హలో అండి, welcome back to my channel happy house wife. నేను మీ దివ్య. ఈరోజు కూడా ఆర్యన్ వాళ్ళ స్కూల్లో ఒక ఫెస్టివల్ సెలబ్రేషన్ అనమాట. ఇంకా వాడిని స్కూల్లో దింపడానికైతే మేము స్టార్ట్ అయ్యాము. అస్సలు లిఫ్ట్ బటన్ వేరే ఎవరిని నొక్కనివ్వడు వీడు ఉన్నప్పుడు. అయితే ఈరోజు అనుకోకుండా వాళ్ళ డాడీ నొక్కేశారని పొమ్మని డాడీని అంటున్నాడు. ఇంకా ఆర్యన్ని దింపేశాక ఈయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేను ఇంకా ఇంటికి బయలుదేరాను అనమాట. అయితే ఈరోజు నేను fruit salad recipe చూపిస్తున్నాను. summer వచ్చేస్తుంది కదా, ఇలా చల్ల చల్లగా ఫ్రూట్ సలాడ్స్ తింటే చాలా హాయిగా ఉంటుంది కదండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టపడతారు. అందుకని చెప్పి కూడా కూడా వంట కంప్లీట్ చేసుకుని ఈరోజు fruit salad అయితే తయారు చేసుకుంటున్నాను. ఆర్యన్ వచ్చేసరికి ఇవన్నీ కొంచెం ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకుని పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది కదా ఈజీగా అని చెప్పేసి స్టార్ట్ చేస్తానండి. దానికోసం నేను ఈరోజు ఆర్యన్ని దింపి ఇంటికి వచ్చేటప్పుడు ఇలా కాస్త దానిమ్మకాయలు అలాగే గ్రేప్స్, బనానాస్ కూడా తీసుకొచ్చుకున్నాను. యాపిల్స్ ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి. ఫ్రూట్ సలాడ్స్లో మనకి ఏమున్నా లేకపోయినా బనానా ఉంటే కొంచెం బాగుంటుందండి. అలాగే యాపిల్ కూడా, అంటే నేనైతే ఈ రెండు ఇష్టపడతాను. అండ్ కొంచెం పుల్ల పుల్లగా అలా తీతీగా ఉండడానికి దానిమ్మకాయ కూడా బాగుంటుంది. గ్రేప్స్ కూడా మనకి కొంచెం స్వీట్ ఉంటే ఈ గ్రీన్ గ్రేప్స్ చాలా బాగుంటుంది. అందుకని చెప్పి నేను అన్నీ ఫస్ట్గా ఇలా రెడీ చేసేసుకుని పెట్టేసుకుంటున్నాను. ఇది మనకి ఎలా తయారు చేసుకోవాలో క్లియర్గా ఇక్కడ రాసేస్తారండి, ఏం పర్వాలేదు. ఇక్కడ నేను వన్ లీటర్ మిల్క్తో చేద్దాం అనుకుంటున్నాను. వీడు ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్కి చూపించారనమాట. సో ఎగ్జాక్ట్ డబుల్ అండి. ఒక ప్యాకెట్ పాలకైతే ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మిల్క్ పక్కన పెట్టుకుని దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ మనకి ఇలా కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, అది కలుపుకుని పెట్టుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఎగ్జాక్ట్గా డబుల్ కాబట్టి అంటే వన్ లీటర్కి కాబట్టి ఫోర్ స్పూన్స్ అయితే తీసుకుంటున్నాను. అండ్ అలాగే ఫిఫ్టీ గ్రామ్స్ మిల్క్ అండి. మిల్క్ మనం కొలతగా ఏం తీసుకోక్కర్లేదు, కొంచెం అటు ఇటుగా ఉన్నా పర్వాలేదు. కొంచెం పాలు ఇలాగా ఒక గిన్నెలోకి తీసుకుని కస్టర్డ్ కలుపుకున్నాను కదా, ఇంకా మిగిలిన వన్ లీటర్లో మిగిలిన మిల్క్ అంతా కూడా ఇలా ఒక గిన్నెలో మరగబెట్టుకుంటున్నాను.
కొంచెం పాలు మరుగొచ్చాక మనం ఇక్కడ రుచికి సరిపడని షుగర్ తీసుకోవచ్చండి. ఒక్కొక్కరు స్వీట్ ఎక్కువ ఇష్టపడతారు, కొంచెం తక్కువ ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో అలా మనం స్వీట్ అన్నది ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అందుకనే నేను ఇక్కడ షుగర్ ఎంత అన్నది కొలత ఏమీ చెప్పట్లేదు అనమాట. నాకైతే ఇక్కడ కొంచెం తక్కువ అనిపించిందండి, అందుకనే తర్వాత మళ్ళీ కలుపుకున్నాను కొంచెం. ఇలా మనం పాలల్లో చక్కెర వేసుకుని కలుపుకున్నాక బాగా మరుగు పట్టేశాక ఇంకా ముందుగా కలుపుకున్న కస్టర్డ్ మిల్క్ ఉంది కదా, అది కూడా ఇలా స్లోగా తిప్పుతూ కలిపేసుకోవాలండి. ఇంకా ఈ టైంలో మనం పక్కకు వెళ్ళకూడదు, ఎందుకంటే ముద్ద అయిపోతూ ఉంటుంది అనమాట స్లోగా. సో దగ్గరుండి అలా మనకి ఆ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కూడా తిప్పుతూ ఉండాలి. నేను ఇక్కడ ఒక టూ టు త్రీ మినిట్స్ కలిపేసరికి కొంచెం చిక్కపట్టం మొదలైంది. సమ్మర్స్లో ఫ్రూట్ కస్టర్డ్స్ ఇలా మనకి ఫ్రిడ్జ్లో ఉన్నాయనుకోండి, అప్పుడప్పుడు అలా కొంచెం హాయిగా చల్ల చల్లగా తినచ్చు. అందుకనే ఈ టైంలో మాత్రం నేను ఒక ప్యాకెట్ అయితే ఇంట్లో పెట్టుకుంటాను. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక నేను కట్టేశానండి. కొంచెం ఇలా మనకి థిక్గా ఉంటుంది, ఆ టైంలో నేను ఇంకా కట్టేసుకున్నాను. తర్వాత మనం ముందుగా రెడీ పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నీ కూడా లైట్గా చల్లారాక మనం ఇవన్నీ వేసేసుకోవటమే. కస్టర్డ్ పౌడర్ తీసుకొచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే మనం రకరకాల రెసిపీస్ అయితే ట్రై చేయొచ్చండి. అందులో మనకి summerలో బాగా ఇష్టంగా తినేది ఈ ఫ్రూట్ కస్టర్డ్స్ కదా. ఆర్యన్ అండ్ ఈనా కూడా చాలా రోజుల నుంచి ఫ్రూట్ కస్టర్డ్ చేయమని అడుగుతున్నారు, అందుకని ఈ రోజైతే చేశానన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. కానీ ఇలా కంటే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక అరగంట బాగా చల్లబడ్డాక అప్పుడు తింటే ఎంత బాగుంటుందో. ఆర్యన్ని స్కూల్లోకి దింపి వచ్చాక వంట అయిపోయింది, అలాగే కస్టర్డ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వాడికి ఏ సాయంత్రమో నాలుగింటికో ఐదింటికో ఈ కస్టర్డ్ అయితే ఇస్తాను. ఆర్యన్ని తీసుకురావడానికి మళ్ళీ స్కూల్కి వెళ్తున్నాను. అలాగే మా వారు కూడా అటు ఆఫీస్ నుంచి స్కూల్కి వచ్చారు.
ఏది చెప్పాలి?
ఇంకా ఇంటికి వెళ్ళేలోపు ఎన్ని కబుర్లు చెప్తాడో.
ఏది రావట్లేదేంటి? అదిగో ఇది అవుతుంది.
బోనాలు
దీప
వచ్చేసి.
దీపా నువ్వు వేసామ్మా?
ఇది దీప నుంచి ఉంటుంది. నుంచి ఉంటుంది దీప. మమ్మీ దీనికి ఇది ఐస్ క్రీమ్ దాంతి.
ఏ కింద పడతా, బాయ్ చెప్పా.
బాయ్ చెప్పు.
మొన్న నీ డ్రెస్ బాగుంది అంటున్నారమ్మా. Say thank you, thank you చెప్పా అంకుల్కి. Thank you. లిఫ్ట్లో ఆపేస్తారంట, అందుకే వెళ్ళిపోమంటున్నారు ఇంటికి.
మాకు మా కమ్యూనిటీలో కొద్ది రోజుల క్రితం అయితే లిఫ్ట్లతో చాలా ఇబ్బంది అయిపోయిందండి. మామూలుగా ఇలాంటి కమ్యూనిటీస్లో మనకి కరెంటు పోయినా లిఫ్ట్స్ అయ్యి వర్క్ అవుతాయి కదా, కానీ మాకు మాత్రం లిఫ్ట్స్ ఏమీ వర్క్ అయ్యేవి కాదు. అయితే దాన్ని బేస్ చేసుకుని మాకు evenings or afternoon maximum one ఆ టైం నుంచి దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ వరకు వాళ్ళు ఏవో చెక్ చేసుకుంటూ ఉండేవారు అనమాట.
అరే అరే slow.
అందుకని టోటల్ ఏ అండ్ బి బ్లాక్స్లో మాకు ఇలా లిఫ్ట్స్ అనేవి ఆపేసేవారు. అలా ఆగిపోయినప్పుడు దగ్గర దగ్గర ఈ మధ్యలో ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయినా మేము మొత్తం కింద నుంచి పైకి అంటే థర్టీన్ ఫ్లోర్స్ ఎక్కేవాళ్ళమండి.
అదే పోయిందా అమ్మ కూడా?
నేను ఇటు నీకు వీడియో తీస్తూ వస్తా, పద.
కాదు, మొక్కలకి కదా మొక్కలు.
రా రాబోయ్.
బాబు ఎలా వేసారు?
అమ్మో అమ్మో,
ఒక పక్క లిఫ్ట్లు ఆగిపోతే ఏమో అని భయం, వాడిని తీసుకెళ్తూ ఇంకా అలా గ్రూప్లో మెసేజ్లు అవి చూసుకుంటూ ఇంకా బయలుదేరిపోయామన్నమాట ఫాస్ట్గా.
సూపర్ సూపర్. మా ప్లేన్ ఎక్కడా?
స్కూల్లో జరిగిన విషయాలన్నీ కూడా ఇంటికి వెళ్ళేలోపు కంప్లీట్ చేసేయాలి. ఇంటికి వెళ్ళేలోపు ఎంత క్యూట్గా మాట్లాడతాడో అన్ని కబుర్లు చెప్తూ ఉంటాడు. అస్సలు ఇంట్లో ఉండబుద్ధి కాదండి వీళ్ళిద్దరూ ఇంట్లో లేకపోతే. చాలా సైలెంట్గా ఉంటుందేమో.
దీప
తొందర తొందరగా పనులన్నీ చేసేసుకుని ఇంట్లో ఇంకా బయటకైతే వెళ్ళిపోతాను.
దీప చూసుకో,
లక్కీగా నైన్ థర్టీ నుంచి వన్ వరకే కాబట్టి సాధారణంగా పనులన్నీ చేసుకోవడంతోనే అయిపోతుంది.
చూసుకో.
పైకి నొక్కాలి, పైకి నొక్కాలి. పట్టుకుంది
ఇందాక మున్నుని స్కూల్కి దింపేటప్పుడు ఈయన నొక్కేశారు కదా లిఫ్ట్, ఇప్పుడైతే జాగ్రత్త పడిపోయారు.
పైకి
ఇంకా గుర్తు చేసుకుని ఆర్యకి చెప్పారనమాట వాడినే నొక్కమని.
కొట్ట కొట్టకమ్మా, ఆగిపోద్ది మళ్ళీ. ఉండిపోతాం, లిఫ్ట్లో ఉండిపోతాం.
బేబ్స్
సీతలు
నీకా ఇచ్చావా?
సీతలు నాకు మా ఫ్రెండ్స్కి
ఇచ్చాడా? వా, తిన్నావా?
నాకు కూడా. పైనేమో గ్రీన్గా ఉంది, కిందేమో వైట్గా ఉంది.
తిన్నావమ్మా?
తిన్నాను, అది వాసన ఉంది.
బాగుందా? అమ్మో, మన మరి నాకు కొంచెం తేవచ్చు కదా.
తినేసాను. ఈసారి కొనుక్కున్నాను.
ఓకే, మా అమ్మ మా మమ్మీకి కూడా ఇస్తానని చెప్పచ్చు.
నీకు, డాడీకి, నాకు.
Okay done.
ఇంకా చక్కగా ఆర్యన్కి ఇంటికి వచ్చాక food అది పెట్టేసుకుని పడుకోబెట్టేశాను. చక్కగా లేసాక ఇలా ఫ్రూట్ కస్టర్డ్ అయితే తిన్నాడనమాట.
నిద్ర తెచ్చుకుంటాడా?
నా చిన్నప్పుడు తెచ్చుకున్నాడు.
డ్రెస్ మీద పడిపోతుంది. అవునా?
పిసికేసుకోండి.
వెళ్ళి కడిగేసుకో కడిగేసుకో.
మోస్ట్లీ ఇంకా సాయంత్రాలు ఈ టైం అంటే సన్సెట్ ఆ టైం నుంచి ఇంకా ఏ పని పెద్దగా పెట్టుకోనండి. సాయంత్రం డిష్ వాషర్ వేసుకోవటం తప్పితే. ఇదంతా మా మెయిన్ డోర్ దగ్గర నుంచి బయటికి వ్యూ అండి, ఎంత బాగుందో కదా. ఇదండి ఇవాల్టి వీడియో. మా ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. See you all in the next video. Until then, take care.